Hello food lovers, welcome to cooking world. ఈరోజు వీడియోలో ఇంట్లో ఎప్పుడు చేపల వేపుడు పెట్టుకున్నా అస్సలు నీసు వాసన లేకుండా చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నేను చెప్పే ప్రాసెస్లో కానీ మీరు ఎలా చేపల వేపుడు పెట్టుకున్నారంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెగ నచ్చేస్తుంది. టేస్ట్ అంత బాగుంటుంది. అసలు చేపలంటే ఇష్టంగా తినని వారికి కూడా ఎలా కానీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు.
ఉంది.
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మీడియం సైజ్ చేప ముక్కలు తీసుకోవాలి.
మేము
మేము ఈ చేపల వేపుడికి పుట్టుకప్ప చేప తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మసాలా పొడి, ఇంకా ఇందులోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మసాలాలు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2-3 నిమ్మకాయ చెక్కలు తీసుకుని నిమ్మరసం అయితే పిండుకోవాలన్నమాట. నిమ్మరసం వేయడం వల్ల ఫిష్ ఫ్రైకి మనకి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల మసాలాలన్నీ బాగా కలుస్తాయి అనమాట మనం మిక్స్ చేసుకున్నప్పుడు. కావాలంటే ఇందులో పెరుగు కూడా వేసుకోవచ్చు. మేమైతే పెరుగు వేయట్లేదు, ఓన్లీ ఆయిలే వేసుకుంటున్నాము. ఇలా ఆయిల్ వేయడం వల్ల మొత్తం ఇదంతా గ్రేవీ బాగా కలుస్తుంది. మొత్తం ఇలా కలిసిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదా, వాటికి ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిక్సర్ ఉంటుంది కదా, ఇదంతా దీనికి పట్టించాలన్నమాట.
మనం
మనం chepala vepudu ఎప్పుడు పెట్టుకున్నా సరే దానికి తగ్గ చేప తీసుకోవాలి. ఎప్పుడైనా సరే చేపలు చాలా రకాలైతే ఉంటాయి. పులుసుకి ఒక రకం చేప ఉంటుంది, అలాగే ఇగురికి ఒక రకం చేప ఉంటుంది, అలాగే ఫ్రైకి ఒక రకం చేప ఉంటుంది అనమాట. దాన్ని బట్టి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మనం పులుసు చేప కానీ ఫ్రై పెట్టామనుకోండి, ముక్క ముక్కలు అయిపోయి అస్సలు కుదరదు. దాన్ని బట్టి కొన్ని రకాల చేపలు ఉంటాయి, అవైతే తీసుకోవాలన్నమాట. నార్మల్గా మనకి చెరువులో దొరికే చేపలు అయితే ఫ్రై పెట్టుకోవచ్చు. ఇంకా గోదావరి అలాగే సముద్రంలో దొరికే చేపల్లోకి అయితే మనకి మాగ, పండుకప్ప, సందువ అయితే ఫ్రైకి బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత కాసేపు అయితే పక్కకు ఉంచేయండి. ఈ మసాలాలన్నీ చేప ముక్కలకి బాగా పట్టాలి కదా. తర్వాత ఒక ప్లేట్లోకి చూపిస్తున్న విధంగా అయితే ఒక 4 పచ్చిమిరపకాయలని బాగా సన్నగా చీరుకోండి. మొత్తం 2 ముక్కల కింద కట్ చేసేయండి. సన్నగా చీరేసిన తర్వాత ఇలా కట్ చేసుకుని పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలను అయితే బయటికి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం తీసుకున్న చేప ముక్కలు సైజ్ పెద్దవి కదా, అందుకని చెప్పేసి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నమాట.
ఎందుకంటే
ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న 2 చేప ముక్కలు వేసుకోండి. అన్నీ ఒకేసారి వేయకండి. ఒకేసారి వేసుకుంటే మనకి సరిగ్గా ఫ్రై అవ్వు. మనం రెండేసి రెండేసి వేసుకుంటే మనకి బ్యాచ్ వైజ్గా చేప బాగా వేగి టేస్ట్ అయితే బాగుంటుంది. ఫస్ట్ మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు బాగా కాలాక రెండో వైపు కూడా రివర్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫిష్ ఫ్రైని మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే పైకి వేగినట్టు ఉంటుంది, కానీ మనం తిన్నప్పుడు మనకి పచ్చి పచ్చిగా ఉండి నీసు వాసన వచ్చేస్తుంది. మనం ఎంత బాగా రోస్ట్ చేసుకుంటే ఫిష్ ఫ్రై టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. 2 చేప ముక్కలు తీసేసాం కదా, తర్వాత మిగిలిన చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం బాగా రోస్ట్ అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. మనం కావాలంటే ఇందులో కార్న్ఫ్లోర్ కూడా కలుపుకోవచ్చు. కాకపోతే మనకి కరకరలాడుతుంది కానీ న్యాచురల్గా అయితే ఉండదు. ఇలా చేసుకుంటే మనకి ఫిష్ ఫ్రై న్యాచురల్గా ఉండి ఆ ఫ్లేవర్ అరోమా అలాగా బాగా తెలుస్తుంది. మనం chepala vepudu ఈ ప్రాసెస్లో చేయడం వల్ల బాగా క్రిస్పీగా ఉండదు, అలాగని బాగా మెత్తగా ఉండదు, సరిగ్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే మనకి క్రిస్పీగా కావాలంటే ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకుని కూడా చేసుకోవచ్చు మ్యారినేషన్ చేసినప్పుడు. కాకపోతే కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి నేచురల్ ఫ్లేవర్ తెలీదు, మొత్తం అంతా మనకి ఆ కార్న్ఫ్లోర్ ఫ్లేవరే ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేమైతే ఇందులో కార్న్ఫ్లోర్ అయితే వేయము ఎప్పుడు చేసుకున్నా. తర్వాత ఇందులో సన్నగా చీరి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకుని, తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేపలు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా మనం ఫస్ట్ టైం కొద్దిగా తక్కువ కాల్చుకున్న తర్వాత మనం ఇంకోసారి వేసుకున్నప్పుడు రెండు వైపులా బాగా కాల్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ చిల్లీస్ కూడా వేయడం వల్ల ఈ చిల్లీ ఫ్లేవర్ కూడా ఈ ఫ్రైలోకి బాగా పడుతుంది. ఇలా మొత్తం మనం కాసేపు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేగనివ్వాలి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చిన్న చేప ముక్కలు అయితే మనకి ఫాస్ట్గా వేగిపోతాయి, పెద్దవి కాబట్టి కొద్ది టైం పడుతుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకు తిన్నారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.